Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 32:8వ వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ఇశ్రాయేలీయుల చరిత్ర నుండి మనం ఒక నూతన పాఠం నేర్చుకోవచ్చు. దేవుడు వారిని భయంకరమైన దాస్యత్వం నుండి విడిపించి అరణ్యములో వారి ప్రతి అవసరాన్ని తీర్చాడు. అయినా వారు సనుగుతూ గొనుగుతూ అది లేదు ఇది లేదు అని సాకులు చెబుతూ వచ్చారు. ఫలితంగా ఐగుప్తు నుండి బయలుదేరిన వారిలో ఒక యెహోషువ, కాలేబులు తప్ప అందరూ మార్గంలోనే నశించిపోయారు. అయితే మనం ఎలా ఉన్నాం? వారికంటే మనమేమి తీసిపోము, అవునా? దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాలను మర్చి ఎన్నోసార్లు దేవునిపై మనం కూడా సనుక్కున్నాం, గొనుక్కున్నాం. ఇశ్రాయేలీయుల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఇశ్రాయేలీయులకు జరిగినట్లు మనకు కూడా అదే జరుగుతుంది. మన పరలోకపు తండ్రి కనికరంతో తన కుమారుని ద్వారా మనకు అనుగ్రహిస్తున్న వాటన్నిటిని బట్టి ఆయన్ను కొనియాడడం నేర్చుకోవాలి. ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, నా దృష్టి ఏమాత్రం తప్పిపోకుండా నీ మార్గాల్లో నడుచుటకు నాకు నేర్పుము. నా జీవితంలో చేసిన అద్భుత కార్యములన్నిటిని బట్టి నిన్ను ఘనపరచుటకు సహాయం చేయుము. ఎప్పుడు నాకు మంచే జరుగుతుందని ఆలోచించున్నట్లు మాట్లాడునట్లు సహాయం చేయుము. నా కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యాన్ని పొందేంత వరకు గురివైపే పరుగుపెట్టుటకు నీ కృప చూపించుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.